సుందరకాండలో హనుమంతుడు ఇంద్రజిత్తుకి చెప్తాడు. అప్పటికి చాలా మంది వస్తారు, వచ్చి అనేక రకాల అస్త్రాలు ప్రయోగిస్తారు. హనుమంతుడి మీద ఏ అస్త్రం పనిచేయదు. ఏ అస్త్రం ఎందుకు పనిచేయదయ్యా హనుమంతుడి మీద అంటే ఆయన సర్వవ్యాపి, ఆత్మజ్ఞానం కలిగిన వాడు, బ్రహ్మజ్ఞానం కలిగిన వాడు, నవమ బ్రహ్మ, రాబోయే యుగంలో బ్రహ్మస్థానాన్ని కూర్చుంటాడు. మరి రాబోయే కల్పంలో ఆయనే బ్రహ్మగా ప్రజాపతి స్థానంలో కూర్చుంటాడు. అలాంటి జ్ఞానాన్ని సూర్యుడి వద్ద సముపార్జించాడు. ఇంకా ఆయన మీద ఏ అస్త్రాలు పంచి, ఏ శక్తులు పంచి, ఏ విధానాలు పంచి, ఏ దేనికి అతను బంధితుడు కాదు. ఇదే మాట ఇంద్రజిత్తుకి చెప్తాడు. ఆ అస్త్రం ఊరికే టైం వేస్ట్ చేయమాకయ్యా బాబు, అవి ఇవి నేను నన్ను ఏ అస్త్రం ఏమి చేయజాలదు, నీ ఇష్టం వచ్చినా చేసుకోమండి. ధైర్యంగా మనం చెప్పగలుగుతాం. హనుమంతుడు వానర శరీరం, నర శరీరం మనది, వాలం ఒకటే తేడా వానరానికి నర నరుడికి అని రామచంద్రుడు అంటాడు. కానీ మరి వానర వానర ఉపాధి ధరించినప్పటికీ బ్రహ్మజ్ఞానాన్ని పొందాడు. సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తినే గురువుగా స్వీకరించాడు. అందువల్ల హనుమ పూజనీయుడయ్యాడు. ఆ బ్రహ్మజ్ఞానం వలన నిజానికి భారతదేశంలో రామాలయాలు ఎన్నున్నాయో అంత సమానంగా హనుమంతుడు ఆలయాలు కూడా. హనుమంతుడు లేని రామాలయం ఉండదు. ఒకవేళ రాముడైనా చిన్న బొమ్మ పెడతారేమో అని హనుమంతుడు మాత్రం ఏకంగా యాభై నాలుగు అడుగులు నూట ఎనిమిది అడుగులు పెడతారు. రాముడి విగ్రహం నూట ఎనిమిది అడుగులు ఎక్కడా లేదు, కానీ హనుమంతుడి విగ్రహాలు మాత్రం నూట ఎనిమిది అడుగుల విగ్రహం మన ఎక్కడో ఆఫ్రికాలోనో అమెరికాలోనో పెట్టారు. అంత ప్రాచుర్యత వచ్చేసింది హనుమంతుడు. ఎందువలన? ఆయన చేసినటువంటి కార్యముల వలన. ఎన్ని పనులు చేశాడు కానీ ఆయన బ్రహ్మజ్ఞానానికి ఏం భంగం వాడు. ఎందుకని? ఏకో ద్రష్ట. సుందరాకాండలో లంక అంతా కలిగి తిరిగి చూస్తాడు. శయన మందిరాలు, అభ్యంతర మందిరాలు, సువర్ణ మందిరాలు, పుష్పక విమానం ఇత్యాదులన్నీ సూక్ష్మరూపి అయి అంతా పర్యటిస్తాడు. సూక్ష్మంగా గమనిస్తాడు. ఎవరెవరు సీతాదేవి ఎక్కడుందో వెతకాలి మరి లంకంత కొంపలో. మరి ఏడంతస్తుల మేడలో కుండలిని శక్తిని వెతికినట్టే మనం కూడా ఏడంతస్తుల మేడ కట్టుకున్నాం. ఆ ఏడంతస్తుల మేడలో ఈ కుండలిని శక్తిని ఎక్కడుందో అని వెతుకున్నాం. ఆ కుండలిని శక్తి అమ్మవారు సీతాదేవి. వెతికేవరు మనమందరం హనుమంతులే. కనుగుణంగా కలిగామనుకోండి సంతోషం, లేకపోతే ఈ శరీరం అనే లంకంత కొంపలో ఆ కుండలిని శక్తిని కనిపెట్టలేకపోయామే అనుకోండి, అప్పుడు సుందరాకాండ వేస్ట్. ఇది సుందరాకాండ పారాయణ చేయటం అంటే అర్థం. ఆ కుండలిని శక్తి ఎక్కడుందట అంటే మూలాధారంలో ఉందట.
అక్కడ పడుకుని ఉందట. ఆ పడుకునున్న ఆవిడని పాపం లేపాలట, ఆవిడ స్వస్థానానికి చేర్చాలి. రాముడు ఎక్కడున్నాడు? సహస్రారంలో. ఆత్మారాముడు ఎక్కడున్నాడు అంటే సహస్రారంలో. ఈ లంకా నగరం సింసుకా సింసు ఏమిటంటే ఆ వృక్షం పేరేదో ఉంది, అశోక అశోకవనంలో సింసుపా వృక్షం. ఆ అశోకవనం, అశో మూలాధార క్షేత్రానికి పేరు అశోకవనం అంటే. మనమేమో మూలాధారంలో ఉండి బాగా దుఃఖాలు అనుభవిస్తున్నాం, కష్టాలు అనుభవిస్తున్నాం. అది అశోకవనం, శోకాన్ని పోగొట్టి ఎప్పుడూ జ్ఞాన దృష్టితో చూస్తుంది. రావణాసురుడు అమ్మవారిని తీసుకెళ్లి అశోకవనంలో పెట్టాడు, ఎందుకంటే ఆవిడ దుఃఖం పోగొట్టుకోవాలి. కానీ ఆవిడ రామదర్శనం అయ్యేంత వరకు విడుచు. అలాగే మనం కూడా మూలాధారంలో ఉన్నటువంటి కుండలిని శక్తిని సహస్రారానికి చేర్చే వరకు విశ్రమించకూడదు.